అందరికీ నమస్కారం వెల్కమ్ టు డైరంగుల మహేష్ తెలుగు యూట్యూబ్ ఛానల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డులు అనేది తప్పనిసరిగా ఉండాలి మరి ఈ నెలలో రెండు పథకాలు అయితే అమలు అవుతున్నాయి ఈ రెండు పథకాలకు కూడా రేషన్ కార్డు అనేది అవసరం దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది మరి రేషన్ కార్డు ఉండాలి అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఉండాలన్నమాట మరి రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు అప్డేట్స్ ఏంటి మరి ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చబోతున్నారు అలాగే కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అలాగే రేషన్ వద్దంటే మనకు డబ్బులు ఇస్తామన్నారు అది ఎప్పటి నుంచి అమలు చేస్తారనే పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ నేను తెలియజేయడానికైతే ఇక్కడ వీడియో అయితే చేస్తున్నాను దయచేసి ఎవరైతే మనకు రేషన్ కార్డులు ఆల్రెడీ కలిగి ఉన్నవారు అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నవారు ఎక్కడా కూడా వీడియోను మిస్ అవ్వకుండా చివరి వరకు చూడాలి మీరు మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు లైక్ గుర్తు కనిపిస్తుంది ఈ విధంగా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి మీరు వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు అక్కడ కనిపించేటువంటి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా అది కూడా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది దానిపైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా వారికి మేలు అయితే చేస్తుంది ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు రేషన్ కార్డు ఆల్రెడీ పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ జూన్ నెలలో కొత్త విధానంలో మనకు రేషన్ పంపిణీ చేయడమే కాకుండా రేషన్ బియ్యం వద్దంటే వారికి అకౌంట్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉండే విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది పూర్తిగా మార్చేసింది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ పంపిణీకి బదులుగా ఇక్కడ కొత్త మళ్ళీ కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ విధానాన్ని తీసుకొచ్చి లబ్ధిదారులు రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందా అని చూసే ఎదురు ఎదురు చూసే పని లేకుండా ఇక్కడ నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు రేషన్ తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది మరి ఈ పూర్తి స్థాయి కొత్త విధానాన్ని తీసుకొచ్చి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ జూన్ నెలలో రేషన్ పంపిణీని అయితే మరి రేషన్ పంపిణీ చాలా బాగా జరుగుతుందని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మాట్లాడుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది మరి గతం కంటే భిన్నంగా ఇక్కడ రేషన్ పంపిణీ చాలా బాగుంది అప్పట్లో మేము రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళం మరి ఒకరోజు వెళ్ళిపోతే మళ్ళీ కూడా రేషన్ వాహనం వచ్చేది కాదు ఇక్కడ అలా లేదు నేరుగా రేషన్ దుకాణంలో ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ తీసుకోవడానికి మాకు అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పడం జరిగింది మరి దీంతో పాటుగా కొన్ని చోట్ల ఇప్పటికే మనకు రేషన్ దుకాణాలు పదిహేను రోజుల పాటు కూడా రేషన్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వం చెప్తే కొన్ని చోట్ల ఒకటి రెండు మూడు ఇట్లా ఒక నాలుగు ఐదు తారీఖుల వరకు ఇచ్చి ఆపివేయడం జరిగింది రేషన్ దుకాణాలను మూసివేశారు మరి దీనిపైన కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది తప్పకుండా ప్రతి రోజు కూడా ప్రతి నెలలో పదిహేను రోజుల పాటు కూడా రేషన్ డీలర్లు రేషన్ షాప్ అనేది తెరిచి ఉంచాలి ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా ఖచ్చితంగా రేషన్ షాప్ అనేది తెరిచి ఉంచాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది ఇప్పటికే కొన్ని చోట్ల రేషన్ బియ్యం పంపిణీని ఆపేశారు కొన్ని దుకాణదారులు కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట ఎక్కడా కూడా రేషన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది ఒకవేళ మీకు ఏదైనా రేషన్ పంపిణీలో ఉన్నా రేషన్ సక్రమంగా పంపిణీ చేయకపోయినా కూడా ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చని చెప్పి పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించింది మరి ఈ విధానాన్ని కొత్త విధానాన్ని తీసుకొచ్చి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా రేషన్ కార్డుదారులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి మన కూట ప్రభుత్వం తాజాగా మనకు ఈ రేషన్ బియ్యం కనుక వద్దంటే ఈ బియ్యానికి బదులుగా కేజీకి నలభై ఆరు రూపాయలు చొప్పున ఒక ఇరవై కేజీల బియ్యం కనుక మీరు తీసుకుంటూ ఉంటే దాదాపు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా మీకు అకౌంట్లోకి జమ చేస్తున్న చేతికైతే ఎవరు కానీ నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తామని చెప్పి మాటిచ్చారు కానీ ఇక్కడ ఈ జూన్ నెలలో మనకు అమల్లోకి రాలేదు మరి జూలై నుంచి ఏమైనా ఈ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే దానిని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇలా అనేక విధాలుగా కూడా రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ ఈ నెల జూన్ నెల రేషన్లో సమూల మార్పులు తీసుకొచ్చి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా రేషన్ పంపిణీని అయితే చేస్తూ ఉన్నారు మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తం ఒక ఏడు రకాల ఆప్షన్స్తో కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది మరి ఏడు రకాల ఆప్షన్ను చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకోవడం జరిగింది కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో చాలా భాగం అవడం జరిగింది మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులను ఈ నెల పన్నెండు నుంచి కూడా పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది మరొకవేళ ఈ నెల పన్నెండు కనుక కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తే మీరు రేషన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది ఒకవేళ ఈ నెలలో తీసుకోకపోయినా కూడా మీరు వచ్చే నెల రెండు నెలల రేషన్ కూడా తీసుకుని వెసులుబాటు తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం అయితే తీసుకొచ్చి చెప్పిందనమాట మరి ఈ విధంగా ఎక్కడికక్కడ ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మేలు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు అంటే మనకు ఏ సంక్షేమ పథకాలు రావాలంటే ఈ రేషన్ కార్డు అనేది తప్పనిసరి అనమాట ఇప్పటివరకు తప్పనిసరిగా ఉంది మరి రేషన్ కార్డు అనేది వస్తే మనకు ఎన్నో పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరంగా జరుగుతూ ఉంటుంది చివరి తేదీ ఏమీ లేదు మీరు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డు అనే కాదు పాత రేషన్ కార్డులు కాదు అన్ని రేషన్ కార్డు ఉంటే చాలు వారందరికీ కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలను అయితే అమలు చేయబోతోంది మరి ఈ జూన్ నెల పన్నెండో తారీఖున తల్లికి అనే చెప్పిన పథకాన్ని ఒకటి మరి జూన్ ఇరవై నాలుగో అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల తొలివిడత సాయాన్ని అయితే అందించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం మరి ఇట్లా ఈ రెండు పథకాలను కూడా రేషన్ కార్డు ఉండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే నమోదయ్యి ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ ఈ రెండు పథకాలు కూడా అమలు కాబోతున్నాయి మరి చాలామంది పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు మరి పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే ఏంటి అని మీరు అనుకోవచ్చు ఇది చాలా రాంగు ఒకవేళ మీ పిల్లలు కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మీరు వెంటనే సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పిల్లల్ని యాడ్ చేసుకుని అంటే మీరు అంటే ఒక భార్యాభర్త ఇద్దరు పిల్లలు అంటే మీరు నలుగురు ఒక కుటుంబంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది తప్పకుండా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా ఈ తల్లికి వందనం పన్నెండవ తారీఖున విడుదల చేసేటువంటి మరొక నాలుగు రోజుల్లో విడుదల చేసేటువంటి తల్లికి వందనం పథకం అయితే పదిహేను వేల రూపాయలు మీకు రావన్నమాట కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉండాలి మీ పిల్లల యాడ్ అయ్యి ఉండాలి దాంతోపాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉండాలి అలాగే రేషన్ కార్డులో మీ పిల్లలు ఈకే వయసు కూడా పూర్తి చేస్తుండాలి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి ఇవన్నీ ఉంటేనే మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి రేషన్ కార్డు అనేది తప్పనిసరి రేషన్ కార్డు లేకపోతే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు కాబట్టి రేషన్ కార్డు నంబర్ను ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది మరి రేషన్ కార్డు ఉన్నవారికి యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఈ జూన్ నెల పన్నెండో తారీఖున మనకు ఒక్క పిల్లాడు ఉంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ఉంటే నలభై ఐదు వేలు ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతోంది కాబట్టి గుర్తు పెట్టుకొని ఈ రేషన్ కార్డులను అయితే జాగ్రత్తగా పెట్టుకోండి మరిక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా ఈ తల్లికి వందనం ద్వారా ఎవరైతే విద్యార్థులు ఒకటి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నారో ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు కదా మరి ఇదే విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఆరుగాలం కష్టపడి పంటలు పండించేటువంటి రైతున్నలకు అన్నదాత సుఖీభావ పథకాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతుంది మరి రైతులకు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఫార్మర్ ఐడి కార్డు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి రైతు గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి మరి ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకురావడం అయితే జరిగింది మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీబావా పథకానికి సంబంధించిన డబ్బులను కూడా రైతులకు ప్రభుత్వం వేస్తుంది కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ తల్లికి వందనం ఎలాగ వేస్తున్నారు అలాగే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీబావా పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకైతే జమ చేయబోతున్నాయి రెడీగా ఉండండి మనకు ఆల్రెడీ పాత రేషన్ కార్డులు ఉన్న వారికి రేషన్ పంపిణీ జరుగుతుంది రేషన్ బియ్యం వద్దంటే డబ్బులు ఇస్తున్నారు మరి రెండోదిగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు ఈ నెల పన్నెండు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు ఇక మూడవదిగా చూసుకుంటే మనకు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా ఈ నెల పదిహేనో తారీఖున పదహైదు వేల రూపాయల చొప్పున అయితే ఉన్నారు ఇక చివరిగా చూసుకుంటే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాన్ని నెల ఇరవై నాలుగు నుంచి కూడా అమలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి